అందరికీ నమస్కారం. తెలుగు సంవత్సరంలో ఐదవ మాసం శ్రావణ మాసం. ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టమైన ఈ మాసంలో ప్రతిరోజు పండగే. ఈ మాసం సకల దేవతలకు ఇష్టమైనది. కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసం. శ్రావణ మాసంలో సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం ప్రత్యేక నోములు నోచుకుంటారు. ఈ మాసంలో అష్టమి, నవమి, అమావాస్య రోజు కూడా పూజ చేసుకోవచ్చు. ఈ మాసం అంత విశిష్టమైనది. అటువంటి విశిష్టమైన శ్రావణ మాసంలో చేయకూడని పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆవు పేడతో కల్లాపు చల్లి ముగ్గు పెట్టాలి. ఇంటి గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ముందు గల తులసి కోట దగ్గర శుభ్రం చేసి ముగ్గు వేయాలి. తర్వాత స్త్రీలు ఇంట్లో వారందరూ శుచిగా స్నానమాచరించాలి. కాళ్లకు చక్కగా పసుపు రాసుకొని నుదుటన కుంకుమ ధరించాలి. ఇప్పుడు దేవుడికి సమర్పించవలసిన ప్రసాదాలు సిద్ధం చేసుకోవాలి. తెలుపు ఎర్రటి పూలతో దేవుడికి పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. ఇంట్లో గుగ్గిలం సాంబ్రాణితో ధూపం వేసుకోవాలి. ఇల్లు సువాసన భరితంగా ఉండాలి. ఆడవారి నుదుటన కుంకుమ బొట్టు, చేతికి నిండుగా గాజులు, కాళ్ళకి పసుపు మెట్టలు ధరించి ఉంటే ఆ ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది. శ్రావణ మాసంలో ఉదయం సాయంత్రం రెండు పూటలా దీపారాధన చేయాలి. ఈ నెలలో ఆడవారు జుట్టు విరబోసుకొని ఉండకూడదు. చక్కగా జడ వేసుకొని పూలు పెట్టుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో ఇల్లు ఊడిస్తే మీ అదృష్టం సంతోషాన్ని ఊడ్చినట్లు లెక్క. అందుకని సాయంత్రం సూర్యుడు అస్తమించక ముందే ఇల్లు ఊడ్చుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో తులసికోటలో నీళ్లు పోయకూడదు. తులసి కోట ముందు నెయ్యి దీపం మాత్రమే వెలిగించాలి. అలాగే ఇంట్లో తలదువ్వకూడదు. ఈ మాసంలో మెట్టలు, నల్లపూసలు తీయకూడదు. ఎవరైతే ఈ నియమాలు అన్నిటినీ పాటిస్తారో ఆ ఇంటిలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఈ మాసంలో పాలు, పాల పదార్థాలను దానం చేస్తే సకల భీష్టాలు నెరవేరుతాయి. ఈ నెలలో అన్నదానం చేయడం చాలా మంచిది. అలాగే గోవులకు పచ్చగడ్డిని తినిపిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ మాసంలో వంకాయ కూర తినకూడదని చాలామందికి తెలియదు. పురాణాల ప్రకారం ఈ మాసంలో వంకాయ తినడం అశుద్ధమని భావిస్తారు. ఏకాదశి, చతుర్దశి వంటి కొన్ని ముఖ్యమైన రోజులలో అసలు వంకాయ తినకూడదు. ఈ నెలలో మాంసాహారం, మందు తాగకూడదు. ఈ మాసంలో ప్రతిరోజు పూజ చేసేవారు బ్రహ్మచర్యం పాటించాలి. నెలసరి సమయంలో పూజగది వైపు వెళ్ళకూడదు. ముఖ్యంగా పూజ చేసుకునే వస్తువులను తాకకూడదు. సర్వే జనా సుఖినో భవంతు.